అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SMART AGRICULTURE YouTube channel. ఈరోజు వరిలో వచ్చే అగ్గి తెగులు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వరి పంటలో ఎక్కువగా నష్టం కలిగించే తెగులు అగ్గి తెగులు. దీనిపై సరైన నియంత్రణ లేకపోతే 30 నుంచి 40% వరకు దిగుబడి తగ్గుతుంది. ఈ అగ్గి తెగుల్ని మనం ఎలా గుర్తించాలి అంటే, ఆకులపై చిన్న నల్లటి మచ్చలు ఏర్పడి పెద్దవై డైమండ్ ఆకారంలో మారతాయి. కాండం దగ్గర గీత లాంటి గాయాలు కనపడతాయి. తల దగ్గర వచ్చినప్పుడు తల మొత్తం ఎండిపోతుంది. ఈ అగ్గి తెగులు ఎలా వ్యాప్తి చెందుతుంది అంటే, అధిక తేమ వర్షాలు పడ్డప్పుడు, అధిక నత్రజని ఎరువు వాడినప్పుడు, ఒత్తుగా నాట్లు వేసినప్పుడు ఈ అగ్గి తెగులు వ్యాప్తి ఎక్కువగా జరుగుతుంది. ఈ అగ్గి తెగులుని మనం ఎలా నియంత్రించాలి అంటే, ఈ అగ్గి తెగుల్ని తట్టుకునే రకాలని ఎన్నుకోవాలి. ఎరువులను సరైన మోతాదులో వాడాలి. ట్రైసైక్లోజోల్ 0.6 గ్రామ్ పర్ లీటర్ లేదా ఐసోప్రొథిలిన్ 1.5 మిల్లీలీటర్లు లీటర్కి కలిపి అవసరమైతే 2-3 సార్లు స్ప్రే చేయాలి. అగ్గి తెగులు ముందే గుర్తించి నియంత్రిస్తే మీ పంటను కాపాడుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.